సరే పద్దెనిమిది సంవత్సరాల నిమిషం వాళ్ళు ఎవరైనా ఓటు నమోదు చేసుకోకుండా ఉంటే మనకి ఇంకా ఈ నెలంతా టైం ఉంది దయచేసి ఆధార్ కార్డు ఒకసారి వెరిఫై చేసి మన కుటుంబ సభ్యులు మన అబ్జర్వర్ పంపించండి మీరు ఒకరిని కాదు ముగ్గురు పంపించమని చెప్పారు కానీ ఎప్పుడు వచ్చేటప్పుడు అబ్జర్వర్ వచ్చారు ఈరోజు కానీ పంపమని నాకు ఇంకా అర్థం కాదు ఇప్పటి కూడా ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీస్ ఒక ఎంప్లై చెప్తే నేను పనిచేశాను ఏ ఆదేశాలనైనా పార్టీల చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నర్సాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ యుడికి సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లై పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగినప్పుడు కూడా మీరు అన్ని చూశారు భవిష్యత్తు గ్యారెంటీ కానీ బాబు సూర్టీ కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి అవన్నీ కూడా కార్యకర్త సహాయ సహకారాలతో చేయడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పా ఒకటి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాన్ని నేను కనుక్కుంటా రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన పనిచేస్తా వారు శాసనసభ్యుడిగా పోటీ చేయబట్టే చేస్తా వారు చేయొద్దంటే విరమించుకోవడానికి అంతేకాదు పాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా రాజకీయాల్లో కొనసాగాల ఎలాంటి పరిస్థితుల్లో వెరపించుకోవాలని అడిగా అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ అలా నిర్ణయం తీసుకుంటున్నారంటే నాకు చాలా బాధాకరంగా ఉంది కాబట్టి వీళ్ళ వాళ్ళు కానీ కొంత పని పోయిన వాళ్ళు కానీ కాలు కానీ కానీ వాటర్ కానీ కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ ఇంత మందిలో నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయాలను మా యొక్క శాస్త్ర ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరు అందరూ కూడా నా వెంటనే అడవులు వచ్చారు చాలా సంతోషం మీ అందరికీ జీవితాంతం అంతా मेरा का निर्णय नहीं है ये बोल जय राम जी की जय राम जी की जय राम जी की जय राम जी की जय